Hi friends, welcome to Pulivendula Thunders. ఈరోజు మా ఫ్యామిలీ అందరితో కలిసి తిరుమలకు వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఆ వెంకటేశ్వర స్వామి దర్శనానికి వెళ్తున్నాము. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో చివరి వరకు తప్పకుండా చూడండి. అలాగే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
గ్యాస్ ఎక్కించినావా అబ్బా?
ఎక్కించిన. ప్రయాణంలో తినడానికి ఇక్కడ నేను మా ఆయన పూరీలు చేస్తున్నాం. లోపల అమ్మ చిన్నమ్మ వంటలు చేస్తున్నారు, భోజనాలు రెడీ చేస్తున్నారు ఫ్రెండ్స్. మేము ఇక్కడ బయట ఫ్రీగా ఉంటుందని పూరీలు చేసుకుంటూ కూర్చున్నాము. చకచక వంటలన్నీ చేసేసి రెడీ అయిపోయాము. లగేజ్ అంతా సర్దేశాము ఫ్రెండ్స్. ఇక అందరూ బయలుదేరుతున్నారు. బస్ అయితే వచ్చేసింది, అందరం బస్ ఎక్కాము. ఇటువైపు చిన్నమ్మ చిన్నాన్న, అటువైపు అమ్మ నాన్న, మా వారు, పిల్లలు, చెల్లెలు అందరూ కూర్చున్నారు. ఇంకా ఇద్దరు చెల్లెలు మిస్ అయినారు ఫ్రెండ్స్. కడప రైల్వే స్టేషన్కి వచ్చామండి. చూడండి, కడప రైల్వే స్టేషన్కి వచ్చాము. ఇక్కడ బావ మరదలు ట్రైన్ మిస్ అయిందని మరో టికెట్ తీసుకొని ట్రైన్ కోసం ఫ్యామిలీ అంతా వెయిట్ చేస్తున్నాం. చూడండి ఫ్రెండ్స్, ట్రైన్ అయితే ఐదు గంటలకు వచ్చే ట్రైన్ మిస్ అయింది. ఇప్పుడు సెవెన్కి వస్తుందంట. ఆ ట్రైన్ కోసం వెయిట్ చేస్తున్నాం. మా ఫ్యామిలీ అంతా ఇక్కడ స్టే చేశారు. రైలు కోసం వెయిటింగ్ చేస్తున్నారు. రైలు అయితే ఇంకా హాఫ్ అన్ అవర్ ఉంటే ట్రైన్ వస్తుంది. టైం సెవెన్ అయింది. ట్రైన్ వస్తుందని బ్యాగులు వేసుకొని ఉరుకుతాను రండి.
పటిష్టమైన ఇంటికి కావాలి సరైన స్టీల్. సరైన స్టీల్ అంటే సుగ్నా టీఎంటీ. నేను ఎన్నో స్టీల్ బ్రాండ్స్ వాడి చూశాను, కానీ సుగ్నా టీఎంటీ వాడిన తర్వాత వేరే బ్రాండ్స్ ని మర్చిపోయాను. నాణ్యతలో రాజీ లేదు. అందుకే కస్టమర్ల ఇంజనీర్ల.
ఆడికి పోయి వెనకల అవుతుంది. ఆగుతుందిలే, ఆగుతుందిలే బావా, ఆగుతుంది.
పండు ఈ పది ఈ పది చూడండి ఫ్రెండ్స్, మా డాడీ ఎట్లున్నాడు. మా మా అమ్మ చూడు ఏదో కూర్చోండదు పిల్లడి పక్కన. మా పిన్ని అద్దాలు చూస్తాంది.
కూర్చొని చెప్పినట్ల మీకు ఇల్లు సరిపోవు. ఇప్పుడే దిగాం ఫ్రెండ్స్, తిరుపతిలో దిగాము. టైం అయితే పదకొండో పదో ఎంతో అవుతుంది. ఇక్కడ అన్నం తిన్నాము అని ఇక్కడ కిందికి వెళ్తున్నాము.
పరిస్థితి చూడండి. మేము దిగలేకుంది పాపం, మెట్లన్నీ ఎక్కలేకుంది.
తిరుపతి రైల్వే స్టేషన్ ఇదే, చాలా పెద్దది రైల్వే స్టేషన్ అయితే. చూసారా ఎన్ని రైళ్ళు ఉన్నాయో. ఇక్కడ అందరం కూర్చొని అన్నం తింటున్నాం ఫ్రెండ్స్. మా అయ్య జోక్ వేసాడు, చాలా నవ్వొచ్చింది ఫ్రెండ్స్. ఇలా ఫ్యామిలీ అందరితో కలిసి సరదాగా ఇలా ఎక్కడికైనా వెళ్ళినప్పుడు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంటుంది.
మాడకాయ, చింతాకు అన్నీ మొత్తం.
ఆన్ చేసేటప్పుడు
తిరుమలలో బస్ ఎక్కాం ఫ్రెండ్స్. చూడండి, తిరుమలలో బస్ ఎక్కాము. పైన బస్సు వెళ్తుంటే కింద సిటీ అంతా, తిరుపతి సిటీ అంతా ఎలా కనపడుతుందో మీరే చూడండి. చూడండి, ఇండ్లులన్నీ చాలా బాగా కనపడుతున్నాయి, చిన్న చిన్నవిగా. తిరుపతి చాలా పెద్ద ఊరు ఫ్రెండ్స్. చూడండి ఎన్ని ఇల్లులు ఉన్నాయో. పైన కొండపైన బస్సు వెళ్తుంటే కింద నుంచి చూస్తుంటే చాలా బాగా అనిపించింది. మొత్తానికైతే తిరుమలకు వచ్చాం ఫ్రెండ్స్. ఇప్పుడే బస్సు దిగాము. ఇక రూము తీసుకోవాలి. ప్రస్తుతానికైతే ఇక్కడ ఉన్నాము అందరము. ఇక వెళ్ళి రూమ్ తీసుకోవాలి. ఇక్కడైతే ఎన్ని ఉన్నాయో చూడండి, బండ్లన్నీ ఇక్కడ ఆగాయి. పిల్లలకు హాలిడేస్ వచ్చాయి, అందువలన భక్తులైతే చాలా మంది ఉన్నారు. ఇక్కడ మా పిల్లలు, మా వారు, మా నాన్నగారు అందరూ కలిసి గుండు చేయించుకోవడానికి వెళ్తున్నారు. ఇక్కడైతే చూడండి క్యూలో ఎంతమంది ఉన్నారో. ఈ క్యూ దాటుకొని ఎప్పుడు వెళ్ళాలనో ఏమో, టైం అయితే చాలా పట్టేట్టుగా ఉంది ఫ్రెండ్స్. మొత్తానికైతే ఇక్కడికి వచ్చాము. నేను కూడా మూడు కత్తెరలు ఇచ్చాను. మా పెద్ద కొడుకు చూడండి, ముందు నేను చేయించుకుంటానని కూర్చున్నాడు. నలుగురు గుండ్లు చేయించుకున్నారు. గుండ్లు అయితే చాలా మెరిసిపోతున్నాయి. ఇక దర్శనానికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. మొబైల్స్ ఎత్తుకోకూడదని అన్ని రూమ్లో వేసేసి దర్శనం చేసుకొని ఇప్పుడే అందరం ఒక చాటికి వచ్చాము. ఇంకా అందరూ ఇంటికి వెళ్దాము అంటున్నారు. ఇక అందరం బయలుదేరుతున్నాం ఫ్రెండ్స్. ఇక్కడ షాపింగ్ చేస్తున్నారు. ఎవరేం కావాలన్నా అన్నీ తీసుకుంటున్నారు. బ్యాంగిల్స్, ఆడవాళ్ళం అందరం బ్యాంగిల్స్ తీసుకున్నాము. పిల్లలైతే గుండు చేయించుకున్నారు కదా, వాళ్ళు టోపీలు తీసుకున్నారు. ఇక్కడ డోర్ హ్యాంగిల్స్ చాలా అంటే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. మేము ఒకటి తీసుకున్నాము. రేట్ వచ్చేసి ఏడు వందలు అంట. చాలా బాగున్నాయని తీసుకున్నాము. ఇంకా అందరము బస్ కాడికి వెళ్తున్నాము. మా పిల్లలైతే హాయ్ చెప్తున్నారు. ఇక బయలుదేరాం ఫ్రెండ్స్ బస్ స్టాప్ కాడికి.
బస్ కోసం వెయిట్ చేస్తున్నామండి. బస్సు బస్ కోసం చూస్తున్నాం. బస్సులు ఏమో ఉన్నాయి. ఇక్కడంతా బస్ స్టాండ్కి వచ్చాము. ఎన్ని బస్సులు ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ బస్ స్టాండ్లో నిలబడుకున్నాము, కానీ బస్సులు రాలేదు. మొత్తానికి ప్రయాణం చాలా బాగా జరిగింది. అందరము ఇంకా ఇంటికి తిరిగి వచ్చేసాం ఫ్రెండ్స్. ఇప్పుడే అందరూ బస్సు దిగుతున్నారు. అందరూ చాలా అంటే చాలా అలసిపోయారు. మా అమ్మ అయితే చూడండి ఎలా మారిపోయిందో, కాళ్ళు నొప్పులు ఫుల్ వచ్చేసాయి. భక్తులు చాలామంది వచ్చారు, ఫుల్ ఉంది. ఇరవై నాలుగు గంటలు దర్శనం అవుతుంది. హాలిడేస్ వచ్చాయి కాబట్టి ఇలా ఉంది, ఫుల్ రష్ ఉన్నారు. మొత్తానికైతే అందరం వచ్చేసాము, ఇంటికి వచ్చేసాము. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.
ఆడాడ దిగితే కాళ్ళు పట్టుకునేది బాగుండు.